చూసారా? అట్లాగే అన్నీ తోటకూర, కొయ్యి తోటకూర, చుక్కకూర అన్నీ బాగానే ఉన్నాయి. కూరరటి, కరివేపాకు. అలా ఎప్పుడు ఈ కూరలో ఎప్పుడు తీసుకొచ్చారు?
ఈ పడే సార్.
ఈ పూటే తీసుకొచ్చారు. ఈరోజు తీసుకొచ్చారు ఉదయాన్నే. ఆల్మోస్ట్ చాలా వరకు అన్నీ అయిపోయినాయి బాగానే.
పండగ కదా.
అవునవును, పండగ కదా, కరెక్ట్. ఏ ఊరు నుంచి తెచ్చారన్నా?
కొలకలూరు.
కొలకలూరు, కరెక్ట్, గతంలో చెప్పారు, రైట్. ఆకుకూరలు మూడు వంతులు అయిపోయినాయండి ఇక్కడ. ఇంకా బాగా ఉదయాన్నే వచ్చి కొనుక్కెళ్ళినట్టున్నారు. ఏదో టెన్ పర్సెంట్ ఉన్నాయి, ఎందుకంటే ఫ్రెష్ కదా, ఫ్రెష్ అండ్ ఫ్రెష్, తాజా. రైతుబజార్ అంటేనే చాలా తాజాగా ఉంటాయి. అట్లాగే మన నారాకోడూరుకు ప్రసిద్ధి చెందిన తీగ పొట్లకాయలు, చిక్కుడుకాయలు, సొరకాయలు ఇవన్నీ పందిరి పందిరితో కాపిస్తారండి ఇవి ఎక్కువగా. అందువల్లనే ఇవి బాగా స్ట్రైట్గా బాగా పెరుగుతాయి ఈ కూరగాయలు అన్నీ. ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ మన రూరల్ చుట్టుపక్కల ఎక్కువగా దొరికే పంట పొలాల్లోనే పండిస్తారు రైతులంతా. కాకపోతే కొన్ని ఐటమ్స్ క్యారెట్ అంటే ఇట్లాంటివి కొంచెం దూర ప్రాంతాల నుంచి వస్తాయి. అలాగే ఇక్కడ చిలకడ దుంపలు కూడా మన చుట్టుపక్కల ప్రాంతాలు, డెల్టా భూమి కదా, చుట్టుపక్కల ప్రాంతాల్లో పండే పంట ఇది. ఈ మధ్యకాలంలో బాగా పండిస్తున్నారు ఇవి చిలకడ దుంపలు కూడా. చూడండి ఎంత ఫ్రెష్గా, ఎంత చక్కగా, ఎంత బాగున్నాయి అవి. చిలకడ దుంపలు కూడా బాగున్నాయండి. అట్లాగే అన్నీ ఈ పూట ఈ పూట వచ్చిన తాజా కూరగాయలు. రైతుబజార్ అంటే అంతే కదా. ఫుల్ ఫ్లోటింగ్ ఉందండి, కొనుగోలులతో బాగా రష్గా ఉంది మార్కెట్. అమ్మా చెప్పమ్మా, ఏ ఊరి అమ్మా ఇది ఆకుకూరలో? కొలకలూరు. ఓ, ఎక్కువగా గత వీడియోలో కూడా ఎక్కడ విని అడిగితే కొలకలూరు అని చెప్తున్నారు. కొలకలూరు బాగా ఆకుకూరలకు ప్రసిద్ధిలాగా ఉంది. ఆల్మోస్ట్ కొలకలూరులోనే ఎక్కువగా ఆకుకూరలు పండుతూ ఉంటాయి. అది గరువు నేల, అందువల్లనే ఆ భూమి బాగా ఇక్కడ ఆకుకూరలకి ప్రసిద్ధిగా ఉంటుందన్నమాట. మీ సొంత వ్యవసాయ భూములో లేకపోతే వేరే చోట అమ్మా ఇవి మీరేనా? మీరే పండించి మీరే తీసుకొచ్చి స్వయంగా మీరే అమ్ముతారు. దళారీలు లేరు, మధ్యవర్తులు లేరు, ఎవరు లేరు. అందువల్లనే కొనుగోలుదారులకి తాజాగా తక్కువ రేట్లకు అందించగలుగుతున్నారు. సరేనా?
అట్లాగే ఇప్పుడు విన్నారు కదా, ఒక రైతు, ఒక వ్యవసాయ కుటుంబంని వారు చెప్పిన మాటలు. అందువలనే మనకి ఇక్కడ చాలా చౌకగా దొరుకుతాయండి కూరగాయలు. చాలా చాలా చౌకగా దొరుకుతాయి. బయటతో కంపేర్ చేస్తే కనుక, బజారుకి కంపేర్ చేస్తే ఇక్కడే చౌక. అందుకని బాగా బాగా ఇక్కడికి వచ్చి కొనుక్కుంటూ ఉంటారు అందరూ. ఆల్మోస్ట్ అన్నీ చూస్తున్నారుగా ఎలా వస్తూ ఉన్నారు కొనుగోలుదారులు, ఎలా ఎట్లా వస్తూ ఉన్నారో చూస్తున్నారుగా. చౌక కాబట్టి ఇట్లా వచ్చి కొనుక్కుంటామన్నారండి. ఇప్పుడు వీడియో ఎండింగ్కి వచ్చింది కాబట్టి మనం రేట్ల పట్టిక ఎట్లా ఉందో చూద్దాం. రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈరోజు పర్వాలేదు, పండగ రోజు కొంచెం మనకి అందుబాటు రేట్లే కనిపిస్తున్నాయి. ఇక్కడ ట్యాగ్ లైన్ చూస్తే, ఇక్కడ పట్టిక చూస్తే కనుక మనకి చౌకగానే కనిపిస్తున్నాయి రేట్లు. పర్వాలేదు, ఏదో ఒకటి రెండు తప్ప. చూశారుగా, టమాటా వచ్చేసి ఇరవై మూడు, వంకాయలు ముప్పై రెండు, కాకరకాయ ముప్పై నాలుగు, మిర్చి ఇరవై ఎనిమిది, కేజీ ఇరవై ఎనిమిది, బెండకాయ కేజీ పదహారు, బీరకాయ ముప్పై నాలుగు, క్యాబేజీ ఇరవై నాలుగు, అలాగే దొండ, బంగాళదుంప, ఓ ఉల్లిపాయలు కూడా అందుబాటు రేట్లో ఉన్నాయి ఇరవై రెండు, గోరు చిక్కుడు, దోస, సొరకాయ, పొట్లకాయ, అట్లాగే కూరంటికాయ సెవెన్ రూపీస్ అంటున్నారు, మునక్కాయ పది రూపాయలు, బీట్రూట్ బీట్రూట్ కొంచెం మధ్యస్థంగా ఉంది నలభై నాలుగు, కీరదోస. ఇకపోతే బీన్స్, క్యాప్సికము ఇవి రెండు కొంచెం కొంచెం ఎక్కువగానే ఒక రూపాయి ఎక్కువే కనిపిస్తుంటుంది ఎప్పుడు, ఎందుకంటే ఇవి ఎక్కువ తింటూ ఉంటారు, తక్కువగా దొరుకుతూ ఉంటాయి, ఇతర ప్రాంతాల నుంచి వస్తుంటాయి కాబట్టి. అట్లాగే చిలకడ దుంపలు, శామదుంప పర్వాలేదు, మధ్యస్థంగా మీడియంగా ఈ పండుగ రోజు రేట్లు పర్వాలేదు అందుబాటులోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.